ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ సరుకులు కొన్ని బిగ్ బాస్కెట్లో, కొన్ని ఫ్లిప్కార్ట్లో పెట్టానండి. ఆఫర్స్ చాలా బాగా నడుస్తున్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే చాలా తక్కువగా ఉన్నాయి. బిగ్ బాస్కెట్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంది. అయితే దానిలో ఏం తక్కువ, దీనిలో ఏం తక్కువ ఉన్నాయి అవి చూసుకుని నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. కావాల్సిన వాటికి మాత్రమే పెట్టుకున్నానండి. ఇంకా డీమార్ట్కి వెళ్తే తెలిసిన సంగతే కదా, ఒకటికి 4 అవుతాయి. నేను అందుకని మ్యాక్సిమం తక్కువ తక్కువగా చూసుకుంటూ నేను ఆఫర్లని చూసుకుంటూ పెట్టుకుంటానండి ఆర్డర్. అలా ఫస్ట్ బిగ్ బాస్కెట్ అయితే శాంటా లాగా ఇలాగ ఒకళ్ళని రెడీ చేసి పంపించింది. మా పాప అయితే సూపర్ ఎగ్జైట్ అయిపోయిందండి శాంటాని చూసి. ఇప్పుడు మీరు చూసేదేమో ఫ్లిప్కార్ట్ డెలివరీ. ఇవి చాలా ఆఫర్లో ఉన్నాయండి. ఎవరికైనా అవకాశం ఉంటే, అవసరం ఉంటే చూడండి. మినపప్పు కూడా 120 రూపీసే ఉంది, కందిపప్పు 150 రూపీస్ ఉంది. అలా చాలా తక్కువ ఉన్నాయి. ఎవరికైనా కనుక తెలిస్తే ట్రై చేస్తారని చెప్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.